గణేష్ నవరాత్రి వేడుకలు, నిమజ్జనోత్సవ వేడుకలకు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. వేడుకల ప్రారంభానికి ముందుగానే నిమజ్జన ఏర్పాట్లపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. నగర్ మేయర్ విజయలక్ష్మి ఇప్పటికే నగరంలోని పలు ప్రాంతాల్లో సుడిగాలి పర్యటనలు చేసి ఏర్పాట్లను ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నారు. గణేష్ నవరాత్రి వేడుకలకు భాగ్యనగరం ముస్తాబవుతుంది. సెప్టెంబర్ 7వ తేదీ నుంచి 17వ తేదీ వరకు నవరాత్రి వేడుకలు కొనసాగనున్నాయి. ఇందుకోసం అధికార యంత్రాంగం కట్టుదిట్టమైన ఏర్పాట్లను చేపడుతుంది. ఉత్సవాల ప్రారంభానికి ముందుగానే నిమజ్జన ఏర్పాట్లపై ప్రభుత్వం భద్రతా ఏర్పాట్లలో నిమగ్నమైంది. నగర మేయర్ విజయలక్ష్మి నిమజ్జనానికి సంబంధించిన ఏర్పాట్లను పరిశీలించారు. కూకట్పల్లి, కుత్బుల్లాపూర్, మేడ్చల్ పరిధిలోని పలు చెరువులు, బేబీ పాండ్ల వద్ద ఏర్పాట్లను, పలు అభివృద్ధి పనులను మేయర్ పరిశీలించారు. ప్రగతి నగర్, ఐడియల్, లింగం చెరువు, కొత్త చెరువులు, బేబీ పాండ్స్ వద్ద నిమజ్జన ఏర్పాట్లను పరిశీలించిన మేయర్ తగు సూచనలు చేశారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని సౌకర్యాలు, ఏర్పాట్లను వారంలోగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. నిమజ్జనోత్సవం సందర్భంగా వాహనాలకు పార్కింగ్కు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలన్నారు. బేబీ పాండ్స్ చుట్టూ బారికేడ్లు ఏర్పాటు చేయాలని సూచించారు. నిమజ్జనం చేసిన విగ్రహాలు సాంప్రదాయ పద్ధతిలో తొలగించే విధంగా చర్యలు తీసుకోవాలని, సంబంధిత సిబ్బందికి అవగాహన కల్పించాలని కోరారు. అంతరాయం లేకుండా విద్యుత్ సరఫరా చేయాలని, లైటింగ్స్, మొబైల్ టాయిలెట్స్, తాగునీరు, హెల్త్ క్యాంపులు, హెల్త్ డెస్క్లు, హెల్ప్ డెస్క్లు, అవసరమైన క్రేన్స్ ఏర్పాటుకు చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులకు సూచించారు. పారిశుద్ధ్య నిర్వహణ సక్రమంగా జరగాలని తెలిపారు. గణేష్ నిమజ్జనం ఏర్పాట్ల పరిశీలనలో పోలీస్, విద్యుత్ శాఖ అధికారులు గైర్హాజరు కావడంపై మేయర్ విజయలక్ష్మి ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు బాధ్యతగా తమ తమ విధులు నిర్వర్తించాలని, ఎలాంటి పొరపాట్లు జరిగినా నిర్లక్ష్యం వహించినా చర్యలు తప్పవని హెచ్చరించారు.
మేజర్ చెరువులు ఎక్కడైతే వినాయకుల నిమజ్జనం జరుగుతుందో ఆ చెరువులకు రావడం జరిగింది. అయితే అక్కడ ఏంటి మనకు కావాల్సినవి అంటే నిమజ్జనంకి కావాల్సినవన్నీ భక్తులు రేపు నిమజ్జనంకి వస్తారు కాబట్టి వినాయకుడిని తీసుకుని ఎక్కడ ఎట్లాంటి ఇబ్బంది కలగకుండా చాలా స్మూత్ గా ఈ కార్యక్రమాన్ని మనం చేసుకోవాలనేసే ఉద్దేశంతో అందరి ఆఫీసర్స్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అంటే మేము ఒక చెక్ లిస్ట్ కూడా చేసుకోవడం జరిగింది. అది నేను ఆఫీసర్స్కి ఇచ్చాను. అంటే what are the dos and don'ts ఏదైతే మనం పాటించాలో, లైక్ లైటింగ్ కానివ్వండి, ఇప్పుడు అన్ని డిపార్ట్మెంట్స్ మనం సమన్వయంతో అన్ని డిపార్ట్మెంట్స్ మనతో తీసుకెళ్ళి ఎలక్ట్రిసిటీ కానివ్వండి, వాటర్ డిపార్ట్మెంట్ కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్, వీళ్ళందరినీ కూడా మనము జిహెచ్ఎంసీ వాళ్ళు అందరినీ కలుపుకుని ఈ పనులన్నీ కూడా మేము అన్ని అంటే భక్తులకి ఏ ఇబ్బంది కలగకుండా చేయాలనేసి మేము ఇక్కడికి వచ్చి రావడం జరిగింది. అండ్ ఇన్స్ట్రక్షన్స్ కూడా వెరీ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
అన్ని శాఖల అధికారులతో కలిసి సమన్వయం చేసుకుంటూ వినాయక చవితి నిమజ్జనాన్ని సజావుగా, శాంతియుతంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయాలని మేయర్ సూచించారు.